Welcome to Telugu Channel. Amaravati అనేది మన రాష్ట్రంలో ప్రస్తుతం విమర్శ చేయలేని టాపిక్ కింద మారింది. కూటమికి 164 సీట్లు రావడంతో ప్రజలందరికీ అమరావతి రాజధాని అన్న నిర్ణయానికి మద్దతు తెలిపారు అని అధికార వర్గాలు చెప్తూ ఉండగా, మనం అసలే మూడు రాజధానులని అమరావతి రైతు ఉద్యమాన్ని పోలీసులతో కొట్టించి అణిచివేశాం కాబట్టి స్ట్రాటజిక్ సైలెన్స్ మెయింటైన్ చేద్దామని జగన్ ఆలోచనలో ఉన్నాడు. ఇద్దరూ కూడా అమరావతి మీద విమర్శ చేయడానికి, అమరావతిలో జరుగుతున్న మంచి, అమరావతి ప్రజలు ఏమనుకుంటున్నారో అన్నది బయట లోకానికి చెప్పడానికి వెనకాడుతున్నారు. ఇలాంటి సమయంలో అటు ప్రభుత్వం ప్రతిపక్షంతో సంబంధం లేకుండా అమరావతి రైతులు 2024లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏమనుకుంటున్నారని చెప్పడం కోసమే ఈ వీడియో. అమరావతి రైతుల ప్రధాన డిమాండ్ వచ్చేసరికి జగన్ వస్తే మళ్ళీ విశాఖ రాజధాని అంటాడు, 5 ఏళ్ళు మేము మళ్ళీ రోడ్డును పడతాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఒక అటానమస్ బాడీని మా భూములకు ఏర్పాటు చేసి మమ్మల్ని హక్కుదారుల కింద చేరిస్తే జగన్ వచ్చాక కూడా మా భూములకు రక్షణ ఉంటుంది అన్న డిమాండ్ ప్రధానంగా అమరావతి రైతులు చేస్తున్నారు. దాంతోపాటు అమరావతిలో మళ్ళీ ల్యాండ్ పూలింగ్ అని ప్రభుత్వం అనడంతో పాత రైతులు కొత్త రైతుల మధ్య సమస్య రాకుండా సరైన విధానంలో చేయాలని కూడా వీళ్ళు కోరుకుంటున్నారు. ఇక మూడోది వచ్చేసరికి సిఆర్డిఏలో అవినీతి ఆరోపణలు చాలా వినిపిస్తున్నాయి. ప్రతి రైతు భూమి సమస్య పరిష్కారం చేసినందుకు లక్షల్లో లంచాలు అధికారులు తీసుకుంటున్నారని అమరావతి రైతుల ప్రధాన ఆరోపణ. ప్రభుత్వం చేసిన ఇంకొక పని ఏంటంటే జగన్ రెడ్డి ఎవరినైతే విశాఖపట్నంలో రుషికొండకు సంబంధించిన వారిని పెట్టుకున్నాడో వారినే చంద్రబాబు నాయుడు ఇప్పుడు సిఆర్డీఏలో పూర్తి అధికారం ఇవ్వడంతో రైతుల్లో పూర్తి అసంతృప్తి ఉంది. ప్రపంచ బ్యాంకు దగ్గర అప్పు తెచ్చిన చంద్రబాబు నాయుడు వాళ్ళకి నమ్మకం కలిగించే పని మటుకు ఇంకా చేయలేదు. 2014-19 మధ్య వచ్చిన ప్రపంచ బ్యాంకును మా ప్రభుత్వ ఉద్దేశం వేరేగా ఉంది, రాజధాని మీద చంద్రబాబు లాగా అంత ఖర్చు మేము పెట్టలేము అని చెప్పి జగన్ వెనక్కి పంపాడు. ఈసారి ఆ తప్పిదం జరగకుండా చూడటం కోసం నియమ నిబంధనలు అన్నింటినీ చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతుంది వరల్డ్ బ్యాంక్. ఒకవైపున ప్రభుత్వం తరపున ప్రపంచ బ్యాంక్ అడిగిన ప్రశ్నలన్నిటికీ సిఆర్డీఏ సమాధానం చెప్తూ ఉంటే అవినీతి వల్ల ఇబ్బంది పడ్డ ప్రతి రైతు ప్రపంచ బ్యాంకు ముందు తన సమస్య చెప్పుకోవడంతో ప్రభుత్వానికి పెద్ద తలనొప్పి కింద తయారైంది. ఇక ప్రపంచ బ్యాంకుతో పాటు ఎల్ఎన్టీ లాంటి సంస్థలు కూడా జగన్ వచ్చే అవకాశం ఉంది కనుక మేము నిర్మాణంలో భాగం కాలేము అని చెప్పి వెనక్కి తగ్గినట్టు జామీన్ రాయ్ న్యూస్ పేపర్లో తెలిసింది. సర్వేలు మొన్న వచ్చిన దాని ప్రకారం 2029లో ఒకవేళ జగన్ కనుక మళ్ళీ ముఖ్యమంత్రి అవుతే అతను అమరావతి పనులు ఆపేస్తాడు, మా బిల్లులు క్లియర్ కావు కాబట్టి మేము ఇలాంటి ఒక పెద్ద ప్రాజెక్టులో భాగం కాలేము అని చెప్పనని ఎల్ఎన్టీ లాంటి సంస్థ ప్రభుత్వానికి చెప్పింది అని చెప్పనని జామీన్ రాయిత్లో తెలిసింది. మామూలుగా అమరావతికి సంబంధించి ప్రత్యర్థులు చేసే వాదన ఏంటి అని అంటే అమరావతిలో కమ్మవారు ఉంటారు కనుక రాజధాని అక్కడ నిర్మాణం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పనని, దానికి కౌంటర్ కింద మేజర్గా ఎస్సీ నియోజకవర్గాల పరిధిలో ఉండే ప్రాంతం అమరావతి, ఎక్కువ బీసీ ఎస్సీ భూములు ఉన్నాయి కనుక అది బహుజన రాజధాని అవుతుందని తెలుగుదేశం పార్టీ ప్రత్యర్థులు చేసే ఆరోపణలు తిప్పికొట్టేది.
అయితే ప్రభుత్వం రాజధాని నిర్మాణ పనులు ఇచ్చిన వారిలో కమ్మ, రెడ్డి తప్ప ఒక్కరు కూడా బీసీ కులాలకు సంబంధించిన వారు లేరు అని చెప్పనని జామీన్ రాయ్ ఒక పెద్ద ఆర్టికల్ రాసింది. వేల కోట్ల కాంట్రాక్టులు కమ్మలకు ఇవ్వడంతో పాటు మేఘా కృష్ణ లాంటి వారికి కూడా పెద్ద కాంట్రాక్టులు ఇచ్చింది ఈ ప్రభుత్వం. పేరేమో గొప్ప, ఊరు దిబ్బ లాంటి పరిస్థితిని బీసీ, ఎస్సీ, ఎస్టీ వారికి ప్రభుత్వం కల్పిస్తుంది అని మనకు క్లియర్గా అర్థమవుతుంది. దీని మీద కూడా ప్రజల్లో అసంతృప్తి ఉంది. ఇక ఇప్పటికైనా ప్రభుత్వం అమరావతిని రియల్ ఎస్టేట్ వెంచర్గా కాకుండా రైతుల భూముల కోసం ఆలోచన మొదలు పెడితే రైతుల అభిప్రాయపడే చిన్న సమస్య అన్నిటికీ పరిష్కారం దొరుకుతుంది. రాజధాని పనులు అడ్డంకి లేకుండా జరుగుతాయి.